శ్రీ వరాహవదనాయై నమః. శ్రీ వారాహ్యై నమః. శ్రీ వరరూపిణ్యై నమః. శ్రీ క్రోడాననాయై నమః. శ్రీ కోలముఖ్యై నమః. శ్రీ జగదంబాయై నమః. శ్రీ తారుణ్యై నమః. శ్రీ విశ్వేశ్వర్యై నమః. శ్రీ శంఖిన్యై నమః. శ్రీ చక్రిణ్యై నమః. శ్రీ ఖడ్గశూలగదాహస్తాయై నమః. శ్రీ ముసలధారిణ్యై నమః. శ్రీ హలసకాది సమాయుక్తాయై నమః. శ్రీ భక్తానామభయప్రదాయై నమః. శ్రీ ఇష్టార్థదాయిన్యై నమః. శ్రీ ఘోరాయై నమః. శ్రీ మహాఘోరాయై నమః. శ్రీ మహామాయాయై నమః. శ్రీ వార్తాళ్యై నమః. శ్రీ జగదీశ్వర్యై నమః. శ్రీ అంధే అంధిన్యై నమః. శ్రీ రుంధే రుంధిన్యై నమః. శ్రీ జంభే జంభిన్యై నమః. శ్రీ మోహే మోహిన్యై నమః. శ్రీ స్తంభే స్తంభిన్యై నమః. ఇవన్నీ వారాహిదేవి మూలమంత్రంలో ఉన్న పదాలు, చాలా శక్తివంతమైన అసలు. శ్రీ దేవేశ్యై నమః. శ్రీ శత్రునాశిన్యై నమః. శ్రీ అష్టభుజాయై నమః. శ్రీ చతుర్హస్తాయై నమః. శ్రీ ఉన్మత్త భైరవాంకస్థాయై నమః. శ్రీ కపిలలోచనాయై నమః. శ్రీ పంచమ్యై నమః. శ్రీ లోకేశ్యై నమః. శ్రీ నీలమణిప్రభాయై నమః. శ్రీ అంజనాద్రిప్రతీకాశాయై నమః. శ్రీ సింహారూఢాయై నమః. శ్రీ త్రిలోచనాయై నమః. శ్రీ శ్యామలాయై నమః. శ్రీ పరమాయై నమః. శ్రీ ఈశాన్యై నమః. శ్రీ నీలాయై నమః. శ్రీ ఇందీవర సన్నిభాయై నమః. శ్రీ ఘనస్తన సమోపేతాయై నమః. శ్రీ కపిలాయై నమః. శ్రీ కళాత్మికాయై నమః. శ్రీ అంబికాయై నమః. శ్రీ జగద్ధారిణ్యై నమః. శ్రీ భక్తోపద్రవనాశిన్యై నమః. శ్రీ సగుణాయై నమః. శ్రీ నిష్కళాయై నమః. శ్రీ విద్యాయై నమః. శ్రీ నిత్యాయై నమః. శ్రీ విశ్వవశంకర్యై నమః. శ్రీ మహారూపాయై నమః. శ్రీ మహేశ్వర్యై నమః. శ్రీ మహేంద్రితాయై నమః. శ్రీ విశ్వవ్యాపిన్యై నమః. శ్రీ దేవ్యై నమః. శ్రీ పశూనాం అభయంకర్యై నమః. శ్రీ కాళికాయై నమః. శ్రీ భయదాయై నమః. శ్రీ బలిమాంసమహాప్రియాయై నమః. శ్రీ జయభైరవ్యై నమః. శ్రీ కృష్ణాంగాయై నమః. శ్రీ పరమేశ్వరవల్లభాయై నమః. శ్రీ సుధాయై నమః. శ్రీ స్తుత్యై నమః. శ్రీ సురేశాన్యై నమః. శ్రీ బ్రహ్మాదివరదాయిన్యై నమః. శ్రీ స్వరూపిణ్యై నమః. శ్రీ సురాణామభయప్రదాయై నమః. శ్రీ వరాహదేహసంభూతాయై నమః. శ్రీ శ్రోణీవారాలసే నమః. శ్రీ క్రోధిన్యై నమః. శ్రీ నీలాస్యాయై నమః. శ్రీ శుభదాయై నమః. శ్రీ అశుభవారిణ్యై నమః. శ్రీ శత్రూణాం వాక్స్తంభనకారిణ్యై నమః. శ్రీ శత్రూణాం గతిస్తంభనకారిణ్యై నమః. శ్రీ శత్రూణాం మతిస్తంభనకారిణ్యై నమః. శ్రీ శత్రూణాం అక్షిస్తంభనకారిణ్యై నమః. శ్రీ శత్రూణాం ముఖస్తంభిన్యై నమః. శ్రీ శత్రూణాం జిహ్వాస్తంభిన్యై నమః. శ్రీ శత్రూణాం నిగ్రహకారిణ్యై నమః. శ్రీ శిష్టానుగ్రహకారిణ్యై నమః. శ్రీ సర్వశత్రుక్షయంకర్యై నమః. శ్రీ సర్వశత్రుసాధనకారిణ్యై నమః. శ్రీ సర్వశత్రువిద్వేషణకారిణ్యై నమః. శ్రీ భైరవీ ప్రియాయై నమః. శ్రీ మంత్రాత్మికాయై నమః. శ్రీ యంత్రరూపాయై నమః. శ్రీ తంత్రరూపిణ్యై నమః. శ్రీ పీఠాత్మికాయై నమః. శ్రీ దేవదేవ్యై నమః. శ్రీ శ్రేయస్కర్యై నమః. శ్రీ చింతితార్థప్రదాయిన్యై నమః. శ్రీ భక్తాలక్ష్మీ వినాశిన్యై నమః. ఇక్కడ చాలా జాగ్రత్తగా చదవాలి, అలక్ష్మి అనే శబ్దం వచ్చేటట్టు చదవాలి. శ్రీ భక్తాలక్ష్మీ వినాశిన్యై నమః. శ్రీ సంపత్ప్రదాయై నమః. శ్రీ సౌఖ్యకారిణ్యై నమః. శ్రీ బాహువారాహ్యై నమః. శ్రీ స్వప్నవారాహ్యై నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీ ఈశ్వర్యై నమః. శ్రీ సర్వారాధ్యాయై నమః. శ్రీ సర్వమయాయై నమః. శ్రీ సర్వలోకాత్మికాయై నమః. శ్రీ మహిషాసనాయై నమః. శ్రీ బృహద్వారాహ్యై నమః. శ్రీ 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 వారాహీదేవ్యై నమః.